Hi guys, welcome back to our channel Andhra Mogudu Pellam vlogs. నేను మీ సిరి. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. సో ఈ వ్లాగ్ వచ్చేసి సండేదండి. Sunday వచ్చి మేమైతే బయటికి వెళ్ళాము. ఇంకా ఫస్ట్ అయితే బాబా గుడికి వెళ్ళామండి. టెంపుల్కి వెళ్ళాల్సి ఉందన్నమాట. బాబా గుడికి అయితే వెళ్ళి ఇక్కడ హారతి జరుగుతుంది. మేము వెళ్ళేసరికి లేట్ అయిందండి. మధ్యాహ్నం అంటే మేము బయలుదేరేసరికి దగ్గర దగ్గర 12, 11:30 దాటిపోయిందనమాట. ఇంకా ఆ టైంలో వచ్చేసి ఇక్కడ హారతి జరుగుతుంది బాబా గుడిలో. మొత్తం ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని ఇంకా పిల్లల్ని లేపి వాళ్ళకి స్నానాలు చేయించి అన్నీ అయ్యి ఇంకా బయటకు అది వెళ్దామని చెప్పేసి వచ్చాము. ఇక్కడ దేవుడి గుడిలో హారతి అయిపోయిన తర్వాత మేమైతే ఒక చిన్న రీల్ ఉంటే ఆ రీల్ అయితే షూట్ చేసుకున్నాము. తర్వాత ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది అయితే చూడండి కంటిన్యూషన్ వ్లాగ్. ముందైతే ఇక్కడ దేవుడికి నేను హారతి అయితే ఇచ్చేస్తున్నానండి. ఒక లైక్ ఇచ్చి చూడండి, ఓకేనా ప్లీజ్. తర్వాత ఇంకా పిల్లలు కూడా వన్ బై వన్ వచ్చేసి దేవుడికి ఇలా విసరడం, హారతి ఇవ్వడం ఇలా చేస్తున్నారనమాట. దండం పెట్టుకుని మనస్ఫూర్తిగా బాబాకి మేమైతే ఇంకా వెళ్ళాము అక్కడ నుండి. తర్వాత ఇంకా ఆశ్రిత చేత కూడా ఈయన దేవుడికి అయితే చేయిస్తున్నారు ఇలాగా. సో ఎండ మాత్రం అసలు మామూలుగా లేదండి, చాలా అంటే చాలా ఎండ ఉంది. మా పిల్లలు చూడండి ఇలా రెడీ అయ్యారనమాట బూచమ్మిలాగా. ఇంకా ఆ ఎండ అయితే మాత్రం ఇంక చెప్పలేము. మా హస్బెండ్ అయితే ఈవినింగ్ క్రికెట్ ఉందని చెప్పేసి ఈవినింగ్ వద్దు మార్నింగే వెళ్దాం బయటకు అని చెప్పి మార్నింగ్ పెట్టారండి. ఇంకా నేను ఇంట్లో పనంతా పూర్తి చేసుకుని వచ్చేసరికి ఏమో బయట ఏమో ఎండ, ఇంకా ఫుల్ అలసిపోయామన్నమాట. సో ఇంక ఈరోజు లంచ్ అయితే బయట చేద్దాం అనుకుంటున్నాము, Sunday కదా. సో ఫస్ట్ అయితే ఈ రోజు అయితే అసలు ఎప్పుడూ ఆర్డర్ చేసుకోలేని ఐటమ్సే ఆర్డర్ చేసుకున్నామండి. ఇది వచ్చేసి ఏంటంటే క్రిస్పీ పన్నీర్ అంట. క్రిస్పీ పన్నీర్ మేము ఎప్పుడు తినలేదు. చిల్లీ పన్నీర్ ఇవే ఆర్డర్ చేసుకుంటున్నాం ఎప్పుడు వచ్చినా. పన్నీర్ మంచూరియా ఈ టైప్స్ అనేవి తీసుకున్నాం. మా శ్రీయాంశి పాప అవేమీ తినలేదండి పన్నీర్లో, అసలు అవేమీ తినదనమాట. ఇంకా పన్నీర్ పీసే తినదు. అలాంటిది క్రిస్పీ పన్నీర్ మా శ్రీయాంశి పాపకు నచ్చిందనమాట. పకోడీ అని చెప్పి పెట్టాను, అస్సలు తింది, సైలెంట్గా తిందనమాట. ఒక 2-3 బాల్స్ తింది, దానికి నచ్చింది. సో ఈ క్రిస్పీ పన్నీర్ ఇదైతే స్టార్టర్గా తీసుకున్నాము. తర్వాత అయితే ఇది సోయాతో చేసినవి యాడ్ చేస్తారండి మధ్యలో. ఈ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాము. సో పేర్లు కొంచెం కొంచెం డిఫరెంట్గానే ఉన్నాయి వీటివి. ఇది కూడా టేస్ట్ చాలా స్పైసీ ఉందండి బిర్యానీ మాత్రం. అసలు ఈ మధ్యకాలంలో తిన్న వాటిలన్నిటికన్నా ఇది ఫుల్ స్పైసీ ఉందన్నమాట. ఇంకా పిల్లలు అయితే అస్సలు తినరని మేము ముందు ఒక స్పూన్ అది చూడగానే తినగానే ఫిక్స్ అయిపోయాం. ఒక స్పూన్ తినగానే వాళ్ళకి వేరే బిర్యానీ అయితే ఆర్డర్ చేసాము. సారీ బిర్యానీ కాదు, వాళ్ళకి ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ చేసాము. ప్లెయిన్ ఫ్రైడ్ రైస్ ఉంటుంది కదా వైట్ది, అదైతే తీసుకున్నాం అనమాట. అసలు ఏమీ తినకుండా ఇంట్లో వంట కూడా చేయలేదు, అందుకే ఇలాగ ప్లెయిన్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ చేసుకున్నామండి. తర్వాత వచ్చేసి ఇంటికి వెళ్ళిపోయాము మేము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ 4, 4:30 ఆ టైంకి అయితే బయటకు వచ్చాము. ఎందుకంటే బోట్ షికార్కి వెళ్దామని చెప్పేసి అన్నారు పిల్లలు. సర్లే అని ఇంకా అమ్మ వాళ్ళు కూడా వస్తానన్నారు. ఇంకా అమ్మ కూడా వచ్చిందనమాట. సో అందరం కలిసి ఇంటికి వెళ్ళి మధ్యాహ్నం 2:30 ఆ టైంకి వెళ్ళి ఒక 1.5 అవర్ రెస్ట్ తీసుకుని, రెస్ట్ అంటే వీడియోస్ అవి ఎడిట్ చేసుకుని మళ్ళీ అయితే ఈ బోట్ షికార్ దానికైతే బయలుదేరామండి.
సో టైం 4:30 అవుతున్నా ఇక్కడ కూడా ఫుల్ ఎండ్ ఉందన్నమాట. అసలు మామూలుగా లేదు ఎండ అయితే, చాలాసేపు కూర్చోబెట్టారు. ఇంక తర్వాత ఒక 10 మెంబర్స్ మినిమం ఉంటే కానీ టికెట్స్ ఇవ్వరు. ఇంకా తర్వాత మేమైతే వెళ్తున్నాము. మామూలుగా స్పీడ్ బోట్ ఎక్కాలంటే మాత్రం 3 మెంబర్సే ఎక్కాలి, ఇంతమంది ఎక్కడానికి సరిపోదు. సో మేమైతే నార్మల్ బోట్ ఎక్కేస్తున్నాము. నా పిల్లలకైతే ఫుల్ ఇష్టం అనమాట బోట్ ఎక్కడం. వాళ్ళు ఇది సెకండ్ టైము రాజమండ్రిలో ఉన్నా సరే అస్తమాట మేమేం బోట్ ఎక్కము. ఇదివరకు ఒక చిన్నది బోట్ ఎక్కారు, ఇది కొంచెం పెద్దది అనమాట. సో అది నేనైతే థర్డ్ టైం ఇది. మా పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు కాబట్టి 2 టైమ్స్ ఎక్కారు, నేనైతే థర్డ్ టైము. మేము ఎక్కువగా వాటర్ అది మా అమ్మ అయితే బోట్స్ అవి ఎక్కడి నుంచి అది కాదు చిన్నప్పుడు, ఇంకా ఇప్పుడే కొంచెం పెద్ద అయ్యాక ఏవో కొన్ని కొన్ని చేస్తున్నాం అనమాట. సో అవి చిన్న చిన్నవి, ఇవి పెద్ద పెద్దవి ఏం కాదు, అయినా సరే మా అమ్మకి భయం ఉండేది, వద్దు ఇప్పుడు ఏం వద్దు బోట్ అని చెప్పేసి అనేది అనమాట. సో నాకు అది గుర్తొచ్చిందన్న దానిపైన ఒక రీల్ కూడా చేశాను ఈరోజు మార్నింగ్ అయితే పోస్ట్ చేశాను ఆ రీల్ కూడా. ఇంకా అలా 15 మినిట్స్ అయితే తిప్పారండి. అలా వెళ్ళే కొద్దీ మంచిగా గాలి రావటం, ఇంకా ఎండ లేకుండా అవ్వటం, చాలా బాగుంది, చల్లగా చాలా బాగా అనిపించింది. కొన్ని పిక్స్ వీడియోస్ మాకు తోచిన మేము తీసుకున్నాం అనమాట. ఈ ఫ్రంట్కి వచ్చేస్తే ఇంకా ఫుల్ గాలి వస్తుంది, చాలా బాగుంది, చల్లగా ఉంది. ఇంకా కొన్ని వీడియోస్ పిక్స్ తీసుకున్న తర్వాత ఇంకా ఆపేసి గోదావరి చూస్తూ ఎంజాయ్ చేసాము కాసేపు అయితే. సో చూసారు కదా, ఇక్కడైతే ఇది ఒకేసారి గాలి వచ్చినప్పుడు భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే చున్నీ ఎగిరిపోవడము, లేదంటే కొంచెం మనం అలా షేక్ అవ్వడం అలా జరిగింది. అయినా సరే అది పట్టుకుని అయితే కొంతసేపు పిక్స్ అవి తీసుకున్నాం ఇక్కడ. సో మా పిల్లలైతే ఆ ఫ్రంట్కి రాలేదు, అమ్మ అయితే అసలు పంపలేదు వాళ్ళని పట్టుకుని. ఇంకా అమ్మ కూడా ఏం చూడకుండా అలా కూర్చుని ఉంది. ఇంకొకసారి మధ్యలో అమ్మని కూడా రమ్మని అలా అక్కడ ఒక పిక్ తీసి మళ్ళీ వెనక్కి పంపించామన్నమాట. సో ఇంకా పిల్లలు అయితే ఎక్కడికి వెళ్ళలేదు, మళ్ళీ వాళ్ళు చూస్తాము గోదావరి అని చెప్పేసి అన్నారని బన్నీ అయితే ఇదిగోండి చేతులు పట్టుకుని అక్కడ తీసుకెళ్ళి చూపిస్తుంది. ఏదో కొన్ని కొన్ని వీడియోస్ కోసము ఫొటోస్ కోసం అలా తీసుకొచ్చి పట్టుకుని తీసాం తప్ప ఇంకా వీళ్ళనైతే ఇక్కడికి అలౌ చేయలేదు, ఎందుకంటే ఈ గమ్ముని ఇది ఎక్కినా ఇంకేం లేదు అందుకనేసి అనమాట. సో ఇంకా అమ్మని కూడా తీసుకొచ్చి ఒక పిక్ అయితే తీసాం ఇక్కడ. ఇంకా పైన ట్రైన్ వెళ్తుంది చూసారా, ఫుల్ చాలా బాగుంది అసలు. వీడియోలో చూడటం కన్నా అక్కడైతే చాలా బాగా అనిపించింది. చల్లగాలి, పైన ట్రైన్ వెళ్తుంది, కింద గోదావరి, సూర్యుడు చూడండి ఎంత అందంగా అనిపిస్తుంది కదా ఈ సీనరీ అయితే. సో అలా నేనైతే కాసేపు వీడియోస్ తీసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏమో ఎంతసేపు తీస్తావు వీడియోస్, అవి ఆపేసి ప్రశాంతంగా చూడొచ్చు కదా, గోదావరి చూడొచ్చు కదా, ఎక్కువసేపు ఎలాగో ఇప్పుడు 15 మినిట్స్లో కూడా నీ వీడియోలే సరిపోతున్నాయి అని చెప్పేసి అన్నారు. సో మరి ఏం చేస్తాం, ఎక్కడికి వెళ్ళినా వీడియోలు తీయడం అలవాటైంది నాకు. ఇంకొచ్చేసి తర్వాత వెళ్ళిపోతుంటే బాగా ఎండగా ఉందని చెప్పాను కదా, ఇంకా పిల్లలైతే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అన్నారు అనేసి ఇక్కడైతే ఐస్ క్రీమ్ తీసుకున్నాము. సో నేనైతే ఎక్కువగా ఈ ఐస్ క్రీమ్ తిననండి, ఎప్పుడు పుల్ల ఐస్లు కుల్ఫీ ఈ టైపే తీసుకుంటాను అనమాట. కాకపోతే ఈరోజు ఇంకా ఐస్ క్రీమ్ తీసుకున్నాను. నేను చాక్లెట్ తీసుకున్నా, శ్రీయాంశి పాప వెనీలా తీసుకుంది, అమ్మ అయితే బటర్ స్కాచ్ తీసుకుంది. ఇంకా మా హస్బెండ్ ఆశ్రిత్ బన్నీ కూడా చాక్లెటే. Bye bye guys, see you in the next vlog, take care.